జ్వరంతో బాధపడుతున్న జనసేనాని పవన్ కళ్యాణ్ కి ఆరోగ్యం కుదుట పడాలని ఆకాంక్షిస్తూ జనసేన పార్టీ Guntur నగర అధ్యక్షులు నేరెళ్ళ సురేష్ మంగళవారం ప్రత్యేక పూజలు చేశారు. కొత్తపేటలోని ఆంజనేయ స్వామి దేవస్థానంలో జన సైనికులు వీర మహిళలతో కలిసి రెండు వందల కొబ్బరికాయలు కొట్టి పవన్ కళ్యాణ్ కి ఆంజనేయ స్వామి ఆశీస్సులు ఉండాలని ప్రార్థించారు.
పవన్ కళ్యాణ్ గారికి అస్వస్థత కారణంగా పిఠాపురం నుంచి హైదరాబాద్ వెళ్ళిపోయారు. ఇక్కడ ఉన్న పనులను బట్టి హైదరాబాద్ నుంచి ఒంట్లో బాగోపోయినా అనారోగ్యంతో ఉన్నా కానీ ప్రజల్ని దృష్టిలో పెట్టుకొని మొన్న పిఠాపురం వచ్చారు. ఆయన పిఠాపురంలో లక్ష ఓట్ల మెజారిటీతో గెలవాలని, ఆయన ఆరోగ్యం బాగుండాలని, ఆయన ఇచ్చిన ఇరవై ఒక్క స్థానాల్లో ప్రతి చోటకి వెళ్ళి ప్రతి అభ్యర్థిని గెలిపించుకోవాలని చెప్పి ఈ పవనసుత హనుమాన్ కొత్తపేట ఆంజనేయ స్వామి గుడిలో పూజా కార్యక్రమం నిర్వహించి రెండు వందల కొబ్బరికాయలు కొట్టడం జరిగింది. అట్లానే రేపు అఖండ మెజారిటీతో ఆయన నిర్ణయించిన ఇరవై ఒక్క స్థానాల్లో కూడా గెలవాలని చెప్పి దేవుణ్ణి ప్రార్థిస్తున్నాం.